ఈరోజు వాక్యం కొలసి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. దేవుని దగ్గర మనకేం దొరుకుతుందంట? బుద్ధి జ్ఞానం దొరుకుతుందంట. ఎక్కువగా ఈ మాట ఎవరైనా ఒకవేళ చెప్పిన పని సరిగా చేయకపోయినా, లేదా అతనికి వచ్చిన పనిలో కూడా ఫెయిల్ అయినప్పుడు ఎరా బుద్ధి జ్ఞానం లేదా అంటాం. అది బహుశా ఒకవేళ ప్రభువుని ఎరగనోరు ఆ మాట అనిపించుకున్న సబబుగా ఉంటుందేమో. కానీ ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. అయితే ఈరోజు బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు దేవుని దగ్గర నుంచి వస్తున్నాయి అన్నాడు. ఇంతకీ మనం ఆ జ్ఞానము ఆ బుద్ధి పొందుకున్నామా లేదా? బుద్ధి గలవాడు ఎలా ఉంటాడు, బుద్ధి లేనివాడు ఎలా ఉంటాడు అనడానికి బైబిల్లో పాత నిబంధనలో సామెతల్లో బుద్ధి గురించి బుద్ధిహీనత గురించి చాలా మాటలు రాయబడి ఉన్నాయి. చదువుతాం కదా, బుద్ధిహీనుని హృదయంలో కోపము సుఖనివాసం చేయును. సామెతల గ్రంథంలో బుద్ధి కోసం చాలా చోట్ల పాత నిబంధనలో కొన్ని కొన్ని చోట్ల మనకు కనబడుతుంది. కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి బుద్ధి గురించి మూడే మూడు చోట్ల రాయబడింది. మొదటిది మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. బైబిల్ ప్రకారం బుద్ధిమంతుడు ఎవరట? ఎవరైతే ఆయన మాటలు విని, రెండోది వాటి చప్పున చేసే ప్రతివాడును. ఈరోజు చర్చిలకు వెళ్తే చాలామంది వాక్యం వింటున్నారు లేదా? చర్చిలో 10 మంది ఉండే సంఘం ఉంది, 100 మంది ఉండే సంఘం ఉంది, 1000 మంది ఉండే సంఘం ఉంది, 1,00,000 మంది 10 లక్షల మంది ఉన్న సంఘాలు కూడా ప్రపంచవ్యాప్తంగా మనకు ఉన్నాయి. వాళ్ళందరూ ఏం చేస్తారు? దేవుని మాటలు వింటారు, వాక్యం వింటారు. ఇక్కడ చెప్తుంది ఎవరు బుద్ధిమంతుడు అంటే వాక్యం వినేసే వాళ్ళు అందరూ బుద్ధిమంతులు అంట్లా. ఇప్పుడు నేను ప్రసంగిస్తున్నాను, వాక్యం నువ్వు వింటున్నావు, నువ్వు విన్నంత మాత్రాన బుద్ధిమంతుడు కాదు. విని వాటి చప్పున, వేటి చప్పున? దేవుని వాక్యంలో ఉన్న ఆజ్ఞల చొప్పున, దేవుని వాక్యంలో ఉన్న కట్టడల చొప్పున, దేవుని వాక్యంలో ఉన్నటువంటి జ్ఞానము చొప్పున ఎవరైతే నడుచుకుంటారో వాడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉన్నాడంట. బహుశా ఇక్కడున్న మీ అందరిలో ఎంతమంది వాక్యం వింటున్నారు అనగానే అందరూ చేతులు ఎత్తారు. ఎంతమంది ఈరోజు వాక్యాన్ని పాటిస్తున్నారు అంటే, పాటిస్తారు అంటే పోనీ కనీసం వాక్యం ఈరోజు అంతా విన్న తర్వాత అయ్యా ఈ వాక్యం నా జీవితంలో నెరవేర్చు అని ప్రార్థన చేస్తాం కదా. నిజంగా నెరవేరాలి, దీన్ని ప్రయత్నిద్దాం, దీన్ని మన జీవితంలో సాధిద్దాం అనుకునే వాళ్ళు ఎంతమంది అంటే ఇక్కడికి వచ్చి వాక్యం వినేసి వెళ్ళిపోయే వాళ్ళు బుద్ధిమంతులా బుద్ధి లేనివాళ్ళ?
చూడండి అక్కడ ఏమని రాయబడి ఉంది, 26వ వచనం, మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడును ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండును. చాలా చక్కని ఉదాహరణ చెప్పాడు. ఒకడు బండ మీద ఇల్లు కట్టుకున్నాడు అనుకోండి, బండ అంటే ఏంటి? రాతి నేల మీద ఇల్లు కట్టుకుంటే, ఒకవేళ మట్టి నేల ఉంది మీ ఇంటి దగ్గర, నీకు వచ్చిన స్థలం, దాన్ని ఏం చేస్తావు? రాతి నేల తగిలేదాకా తవ్వుతావు, అంతేనా? కొంచెం గట్టి నేల తగిలేదాకా లేదా రాతి నేల తగిలేదాకా ఏం చేస్తావు? తవ్వి పునాది వేసుకుని ఇల్లు కట్టుకుంటాం. అలా కట్టుకునే వాళ్ళందరూ ఎవరు? బుద్ధిమంతులు. లేదు అసలు నేను పునాదే తీయను, ఖాళీ నేల ఉంది మట్టి, దాని మీద ఇల్లు కట్టేస్తాను అనుకోండి, ఎవరిల్లు త్వరగా పూర్తవుతుంది? పునాది మీద కట్టేవాడు ఇల్లేమో లేటుగా అవుతుంది. ఎందుకు? గోతులు తీయాలి, రాతి నేల తగిలేదాకా తవ్వాలి, అక్కడి నుంచి స్తంభాలు వేసుకుంటా రావాలి, పైన మళ్ళీ భీములు వేయాలి, ఆ భీముల మీద మళ్ళీ కట్టలు కట్ట, మళ్ళీ గోడ కట్టాలి, అందులో మట్టి తోలాలి, అప్పుడు పునాది రెడీ అవుద్ది. ఆ పునాది మీద ఇల్లు కడతాడు. ఇతడు పునాది కట్టి స్తంభాలు వేసేలోపు అతని ఇల్లు పూర్తయిపోద్ది. ఎవరిది? ఇసుక మీద ఇల్లు కట్టేవాడిది. ఎప్పుడు తెలుస్తుంది ఎవరు బుద్ధిమంతుడు బుద్ధిహీనుడు అనేది? వాన వచ్చెను, వరద వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టాను. తుఫాను వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఎవరిల్లు నిలబడుతుంది? బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని ఇల్లు నిలబడుతుంది. ఇసుక మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుడిది అది నిలబడదు. ఇక్కడికి వచ్చేసి వాక్యం వినేసి టైంపాస్కి కొంత, నిద్రపోతా కొంత, వినకపోతే దేవుడు ఫీల్ అవుతాడని కొంత వినేసి వెళ్ళిపోయే ప్రతి ఒక్కడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఇసుక మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుణ్ణి పోలి ఉన్నాడు. బహుశా యేసు ప్రభు రాకడ వచ్చేదాకా లేదా నీ పోకడ దగ్గర పడేదాకా నువ్వు బుద్ధిమంతుడివా బుద్ధిహీనుడివా అనేది తెలియకపోవచ్చు. కానీ ఒకరోజు వాన, వరద, గాలి విసిరి ఆ ఇంటి మీద తీర్పు తీర్చినట్లుగా నీకు తీర్పు తీర్చడానికి ప్రభు వస్తాడు. ఒకరోజు సింహాసనం ముందు నిలబడతావు. ఒకరోజు చచ్చిపోయిన తర్వాత నీ ఆత్మ ఎటు వెళ్ళాలనేది చావగానే డిసైడ్ అయిపోద్ది, పాతాళానికా పరదేశికా. ఆ రోజు నీ ఆత్మ పాతాళానికి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు నువ్వు అర్థం చేసుకోమంటే, ఆహా నేను బుద్ధిహీనుని కదా, వాక్యం వినడమే కానీ ఎప్పుడు పాటించలేదు కదా, కనీసం పాటించడానికి ప్రయత్నించలేదు కదా అని ఆ రోజు తెలుస్తుంది నీకు. బగబగ బగమంటే మంటల్లో ఉంటే. అదే నువ్వు పరదేశికి వెళ్ళిపోయావు అనుకో, అప్పుడు అనిపిస్తుంది నిజమేరా బాబు, అప్పట్లో వాక్యం పాటించడానికి కొంచెం కష్టమైనా కొంచెం ఇబ్బంది అయినా దేవుని మహాకృపను బట్టి పాటించాను, నిలబడ్డాను, ఈరోజు ప్రభువు నన్ను పరదేశిలో నిలబెట్టాడు. సో ఎంతమంది వాక్యం వింటున్నాం, ఎంతమంది వాక్యాన్ని పాటిస్తున్నాం? అసలు వాక్యం వినటమే చేయలేని వాళ్ళ గురించి ఇక చెప్పనవసరం లేదు. వాళ్ళ మహానుభావులు, వాళ్ళ బెర్తలు కన్ఫర్మ్ అయి ఉంటాయి నరకంలో. ఇక వాక్యం విని దాని ప్రకారం గైకొనని వాడు బుద్ధిహీనుడు.
కాబట్టి మనం దేవుడు అంటున్నాడు, బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి. ప్రభువా, నీ వాక్యం వినటం మాత్రం కాదు ప్రభువా, నీ వాక్యమును విని దాని ప్రకారం గైకొనే బుద్ధి నాకు దయచే ప్రభువా అని అడుగు. బుద్ధి నాలో పుట్టించు ప్రభువా అని అడుగు. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు దేవుణ్ణి అడిగితే దేవుడు తన ఆత్మ సహాయం నీకు అనుగ్రహించి నీకు ఆ వాక్యాన్ని గైకొనడానికి కృప చూపుతాడు. నువ్వు వినేసి వెళ్ళిపోయేవాడిగా కనుక ఉంటే నువ్వు బుద్ధిహీనుడు అని దేవుని వాక్యం చెప్తుంది. విని దాని ప్రకారం గైకొనడానికి కనుక నువ్వు ప్రయత్నిస్తే ఈరోజు ఓడిపోతే ఓడిపో, కానీ ఏదో ఒక రోజు ప్రభువు నిన్ను బలపరుస్తాడు, నిలబెడతాడు, నిన్ను బుద్ధిమంతుడిగా తన బండ మీద అనగా పరలోకంలో నిన్ను నిలబెట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవ అంశం, మత్తయి సువార్త 25వ అధ్యాయం 1 నుంచి 13 వచనాలు. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లు కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5 బుద్ధి లేని వారు, 5 బుద్ధి గలవారు. ఇంతకుముందు చెప్పిన వాక్యమేమో ప్రతి ఒక్క విశ్వాసి కోసం, ఇప్పుడు చెప్తుంది ఏంటంటే సంఘాల కోసం. ఈరోజు లోకంలో ఎన్ని రకాల సంఘాలు ఉన్నాయి? బోల్డ్ సంఘాలు ఉన్నాయి. అందులో ఎన్ని బుద్ధిగల సంఘాలు, ఎన్ని బుద్ధి లేని సంఘాలు. అదేంటి పాస్టర్ గారు ఇక్కడ కన్యకానంద కానీ సంఘం అని ఉందా? హెబ్రీ పత్రికలో ఏమంటాడు? వాక్యం అనే ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరుస్తున్నాడంట. ఎవరిని? పవిత్రురాలైన కన్యకగా సంఘాన్ని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఈ కన్యలు ఎవరు? సంఘాలు లేదా విశ్వాసులను కూడా తీసుకోవచ్చు. ఇందాక విశ్వాసుల కోసం మాట్లాడేసుకున్నాం కాబట్టి ఇక్కడ సంఘాల కోసం మాట్లాడుకుందాం. ఏమన్నాడు? వీరిలో 5 బుద్ధి లేనివారు, 5 బుద్ధి గలవారు. సమూహం కోసం మాట్లాడుతున్నాడు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకుని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకుని పోయిరి. పెండ్లు కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లు కుమారుడు అతన్ని ఎదుర్కొన్న రండి అని కేక వినబడును. అప్పుడు కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కబరిచిరి. కానీ బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి కనుక మీ నూనెలో కొంచెం మాకు ఈడని బుద్ధి గలవారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మువారి యొద్దకు పోయి కొనుక్కునుడని చెప్పిరి. వారు కొనబోవుచుండగా పెండ్లు కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతట తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా అతడు, మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ఇక్కడ రెండు రకాల గుంపుల కోసం మాట్లాడుతున్నాడు. ఇందాక బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుడు, ఇసుక మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుడు అని ఒక వ్యక్తి కోసం మాట్లాడితే, ఇక్కడ రెండు గుంపుల కోసం మాట్లాడుతున్నాడు. ఒక గుంపు ఎవరు? బుద్ధి గలవారు. ఇంకో గుంపు ఎవరు? బుద్ధి లేనివారు. ఎలా బుద్ధి గలవారు అయ్యారు? దివిటీలు ఇద్దరి దగ్గర వెలుగుతున్నాయి, కానీ ఒకరి దగ్గర నూనె ఉంది, ఇంకొకరి దగ్గర నూనె లేదు. ఒకరు సిద్ధపడి ఉన్నారు, ఇంకొక గుంపు సిద్ధపడి లేదు.
ఈ రెండవ ఉపమానం ఎవరి కోసం అంటే మన కోసమే, సంఘం కోసమే. ఏ సంఘం అయితే దేవుని రాకడకు సిద్ధపడుతుందో బుద్ధి గలవారు, సిద్ధులలో నూనె లేనివారు బుద్ధి లేనివారు. అంటే రక్షణ పొందితే సరిపోదు, నీ దివిటి వెలిగించబడింది, దేవునికి స్తోత్రం. ఆ రక్షణ కొనసాగాలంటే నీతో పాటు ఉండాల్సింది ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ ప్రభావం. మొదట్లో ఆత్మీయంగా ఉండి తర్వాత ఆత్మీయంగా చల్లారిపోయి, మొదట్లో ఆత్మలో బాగా వర్ధిల్లుతూ తర్వాత తర్వాత ఆత్మ మీద, ఆత్మ వరాల మీద ఆసక్తి తగ్గిపోయి, ఆత్మలో తీవ్రత తగ్గిపోయి నెమ్మదిగా చల్లారిపోయావా? ప్రభు వచ్చే సమయానికి నీ దివిటి మండాలంటే నీ దగ్గర పరిశుద్ధాత్మ అనే నూనె ఉండాలి. పరిశుద్ధాత్మ అభిషేకము, పరిశుద్ధాత్మ తీవ్రత, పరిశుద్ధాత్మ నడిపింపు లేని సంఘం ఏదైతే ఉందో, సమూహం ఏదైతే ఉందో, వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభు వచ్చినప్పుడు సిద్ధపడి లేరు గనక వారిని ప్రభు విడిచిపెట్టి ఆయన వెళ్ళిపోతాడు. ఆ రోజు అయ్యా అయ్యా నన్ను కూడా తీసుకెళ్ళు అని నువ్వు ఎన్నిసార్లు అరిచినా ప్రభు తలుపు తీయడు. ఆ దినమైనను ఆ గడి అయినను మనకు తెలియదు కనుక మనం ఉండాలి. మిమ్మల్ని ఎరుగనని నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. అదేంటి? దివిటి ఆయన కోసమే కదా వెలిగించారు. దివిటి వేసేటప్పుడు నూనె ఉపయోగిస్తారు కదా, నూనె లేకుండా దివిటి వెలుగుతుందా? కానీ సిద్ధుల్లో నూనె లేదు. అర్థమవుతుందండి? సిద్ధుల్లో నూనె లేదంటే అర్థం ఏంటో తెలుసా? వాళ్ళు సిద్ధపడి లేరు, వాళ్ళు దేవుని మొదట్లో ఉన్నంత ఆత్మీయంగా వారు లేరు. ఆధ్యాత్మికంగా ఎదిగి ఉండాలి, ఆత్మలో వర్ధిల్లుతూ ఉండాలి, ఆత్మచేత నింపబడి ఉండాలి, పరిశుద్ధాత్మ నడిపింపుతో మన యొక్క దివిటీలను వెలుగుచుండనివ్వాలి. ఎల్లప్పుడూ మనం ఎప్పుడు మండుచున్న వారిలా ఉండాలి, చల్లారిపోయిన వారిలా ఉండకూడదు, ఆరిపోయే దీపాల్లా ఉండకూడదు, 10 మందికి దారి చూపే దీపాల్లాగా ఉండాలి. ఒకవేళ ఎప్పుడో వెలిగించబడింది నీ దివిటి ఇప్పుడు కొర ప్రాణంతో కొట్టుకుంటుందేమో, ఆరిపోయే స్థితిలో ఉందేమో. సడన్గా ప్రభు వస్తే పూర్తిగా దీపం ఆరిపోయి దేవునికి దూరం అయిపోయిన వాళ్ళ గురించి కాదు నేను మాట్లాడేది. సంఘంలోనే ఉంటూ దేవుని ఆత్మలో తగ్గిపోయి ఆత్మయందు తీవ్రత లేకుండా దేవుణ్ణి పక్కన పెట్టేసి, మొట్టమొదట దేవుని వాక్యాన్ని పక్కన పెట్టేసి, రెండోది దేవుని ఆత్మను పక్కన పెట్టేసిన వాడిని దేవుడు అంటున్నాడు బుద్ధి లేని వారు. దేవా నాకు బుద్ధి దయచేయని అడుగు. ప్రభువా మరలా పరిశుద్ధాత్మ నింపుదల నాకు దయచేయని అడుగు. ప్రభువా మరలా నీ ఆత్మలో నెమ్మది, నీ ఆత్మచేత నడిపించబడే స్థితి, ఆత్మీయంగా బాగున్నాననే స్థితి నాకు దయచేయని అడుగు. అలా అడగని రోజున నీవు బుద్ధి లేని కన్యకలాగా బయట ఉంటావు, మీరెవరో నాకు తెలియదు అంటాడు ప్రభు. ఒకవేళ మనం అలా ఉన్నామా? వాక్యము విని దాని ప్రకారం గైకొనని వాడు బుద్ధిహీనుడు, ఆత్మను పొందుకుని దాని ప్రకారం నడిపించబడనోడు బుద్ధిహీనుడు. మూడోదిగా లూకా సువార్త 12వ అధ్యాయం 35వ వచనం చూడండి. మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. తమ ప్రభువు పెండ్లు విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయటకు అతడు ఎప్పుడు వచ్చినో అని అతని కొరకు ఎదురుచూచి మనుషుని వలె ఉండుడి. ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకుని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారం చేయునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. మరియు అతడు రెండవ జామును వచ్చినను మూడవ జామును వచ్చినను ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. దొంగ ఏ గడియను వచ్చునో ఇంటి యజమానికి తెలిసిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటి వారికి కన్నం వేయనీయడని తెలుసుకొనుడి. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పాను. దాసులంటే ఎవరు? సేవకుల గురించి మాట్లాడుతున్నాడు. మూడో పాయింట్. ఫస్ట్ పాయింట్ విశ్వాసుల కోసం, రెండో పాయింట్ సంఘం కోసం, మూడో పాయింట్ సేవకుని కోసం మాట్లాడుతున్నాడు. వెంటనే 41వ వచనంలో పేతురు అంటున్నాడు, ప్రభువా ఈ ఉపమానం మాతోనే చెప్పుచున్నావా, అందరితోనూ చెప్పుచున్నావా అని అడిగాడు. పేతురు అంటున్నాడు, ప్రభువా ఇది మాకేనా, నీ సేవకులైన మాకేనా, లేకపోతే అందరికీ చెప్తున్నావా అనగానే ప్రభువు ఇంకా బాగా అర్థమయ్యేలా ఇంకోసారి చెప్పాడు. ఎందుకంటే విశ్వాసులకు ఒకసారి చెప్తే అర్థమవుద్దేమో, సేవకులు 2-3 సార్లు చెప్తే కానీ ఎక్కదనేమో మరి నాకు తెలిసి. రెండోసారి కూడా మళ్ళా అదే విషయాన్ని ఇంకొక కోణంలో చెప్పాడు. ఏమని? ప్రభు ఇట్లనెను, తగిన కాలమున ప్రతివానికి ఆహారం పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించినట్టు నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడు ఎవరు? ఎవని ప్రభు వచ్చి వాడు అలాగు చేయుచుండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు తనకు కలిగిన దాని అంతటి మీద వానిని ఉంచునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అయితే ఆ దాసుడు నా యజమానుడికి వచ్చుటకు ఆలస్యం చేయుచున్నాడని తన మనస్సులో అనుకుని దాసులను దాసీలను కొట్టి తిని త్రాగి మత్తుగా ఉండసాగితే వాడు కనిపెట్టని దినములలో ఎరుగని గడియలోను ఆ దాసుని యజమానుడు వచ్చి వాని నరికించి. బుద్ధిహీనుని గురించి మాట్లాడేటప్పుడు ఏమన్నాడు? విశ్వాస గురించి, సంఘం గురించి మాట్లాడేటప్పుడు మామూలుగా నరకంలో పడేస్తాడు. సేవకుల గురించి ఏం మాట్లాడాడు? ఎవరైతే దేవుడు అప్పగించిన సమూహం మీద గృహ నిర్వాహకుడిగా ఎవరినైతే పెట్టాడో, కాపరిగా ఎవరినైతే పెట్టాడో వాళ్ళకి తగిన సమయం అందు ఆహారం పెట్టకపోతే, వాళ్ళు బాగోగులు చూసుకోకపోతే, వాళ్ళని గనక సరిగా పట్టించుకోకపోతే అట్టి వాడిని ఏం చేస్తాడంటే దేవుడు నరికించి అపనమ్మకస్తులతో వానికి పాలు నియమించిన. అపనమ్మకస్తులు అంటే ఎవరు? అవిశ్వాసులు, ప్రభువుని ఎరగనోళ్ళు. 47వ వచనం, తన యజమానుని చిత్తమెరిగి ఉండి సిద్ధపడక అతని చిత్తం చొప్పున జరిగింపక ఉండి దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. అయితే తెలియక దెబ్బలకు తగిన పనులు చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులును. ఎవనికి ఎక్కువగా ఇయ్యబడినో వాని యొద్ద ఎక్కువగా తీయజూతురు. మనుషులు ఎవనికి ఎక్కువగా అప్పగింతురో వాని యొద్ద ఎక్కువగా అడుగుతురు. ప్రభు ఏం చెప్తున్నాడు? ఎవనికి ఎక్కువగా ఇస్తాడో వాని దగ్గర నుంచి ఎక్కువ తీస్తాడంట. సేవకుడికి ఎక్కువగా ఇస్తాడు, చాలా త్వరగా అతన్ని ఆశీర్వదించడానికి దేవుడు ఇష్టపడతాడు. ఎందుకంటే అతని దగ్గర నుంచి ఎంతో, అతని ద్వారా ఎంతో పని చేయించుకోవాలని. ఏంటది? దేవుని పని నమ్మకంగా చేయడం, దేవుడు ఆశించిన విధంగా సంఘాన్ని నడిపించడం, దేవుని చిత్తానుసారమైన మాదిరి కనబరుస్తూ వాక్యానుసారమైన బోధలో సంఘాన్ని నడిపించాలని. కహానీలో, కథలో, పిట్ట కథలో, బుర్ర కథలో చెప్పాను అనుకోండి, మీకు ఆహారం అందుతుందా? కాసేపు మీ మధ్య నాలుగు జోకులేసి మిమ్మల్ని నవ్వించి, కాసేపు మిమ్మల్ని ఏదో సంతోషింపజేసి వెళ్ళిపోయాను అనుకోండి, చాలా సంతోషంగా మీరు అందరూ వెళ్ళిపోతారు. కానీ ఒకరోజు నన్ను నరికించి అపనమ్మకస్తులతో కూడా పాడేస్తాడు. మీరు సరిగా లేరు, మీరు ఆత్మీయంగా లేరు, మీరు బలహీనంగా ఉన్నారు అంటే సేవకుడిగా, గృహ నిర్వాహకుడిగా నేను చేయాల్సిన పని ఏంటో తెలుసా? మీకు బలమైన ఆహారం పెట్టి మిమ్మల్ని జాగ్రత్తగా హెచ్చరించి దేవునిలో బలపరచాలి. అలా బలపరచకపోతే నేను ఎవరినో తెలుసా? బుద్ధిగల గృహ నిర్వాహకుని కాదు, బుద్ధి లేని గృహ నిర్వాహకుడిని. బుద్ధిగల కాపరిని కాదు, బుద్ధి లేని కాపరిని అవుతాను. బుద్ధిగల కాపరైతే ఏం చేస్తాడో తెలుసా? సంఘానికి ఎల్లప్పుడూ బలమైన ఆహారాన్ని, శ్రేష్టమైన ఆహారాన్ని అందిస్తాడు. హెచ్చరికలు ఉంటాయి, సంఘానికి ఆదరణ ఉంటుంది, పట్టించుకుంటాడు. అందరిని పట్టించుకోవాలి, అందరి బాగోగుల గురించి ప్రార్థించాలి. మొన్న ఒక సోదరుడు ఒక ఇమేజ్ చేశాడు, నాకు భలే బాధగా అనిపించింది ఆ ఇమేజ్ చూడగానే. నిజమే, ఇలా లేమే అయ్యో అనిపించింది. పౌలు తెస్సలోనిక సంఘ విశ్వాసుల గురించి మాట్లాడుతూ అంటాడు, మేము మీ ముఖము చూచి మీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చునట్లు అనుగ్రహించుమని రాత్రింబగళ్ళు అత్యధికముగా దేవుని వేడుకొనుచుంటిమి అంటాడు. సంఘంలో ఏ లోపముందో, విశ్వాస లోపముందా, పరిశుద్ధత కోల్పోతున్నారా, భయపడిపోతున్నారా శ్రమలకి, లేదా బలహీనంగా ఉన్నారా, ఇవన్నీ గుర్తించి వారి కోసం రాత్రింబగళ్ళు మొరపెట్టేవాడట పౌలు. మీకోసం మేము మొరపెట్టకపోతే, మీకోసం మేము ప్రార్థించకపోతే మేమెవరో తెలుసా? బుద్ధి లేని గృహ నిర్వాహకులమే. దేవుడు మీ మీద కాపరిగా ఎందుకు పెట్టాడు తెలుసా? మీ బాగోగులు చూసుకోవడానికి, మీరు పాపం నుండి హెచ్చరించడానికి, మీకు సరైన ఆహారం అనగా వాక్యాహారం పెట్టడానికి, మీ కొరకు మొర్ర పెట్టడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవి చేయట్లేదు అంటే, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటే, మీకు కహానీలు చెప్తున్నాను అంటే, మీరు ఎలాగున్నా నేను బాగానే ఉన్నాను కదా అని సరిపెట్టుకుని పోతున్నాను అంటే, మీరు లోపంతో ఉన్నా సరే నేను మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటే నన్ను ఏం చేస్తాడు తెలుసా? దేవుడు బుద్ధి లేని గృహ నిర్వాహకుడు లెక్కలో పెట్టి నరికించి అపనమ్మకస్తులతో కూడా పాలిభాగస్తుని చేస్తాడు. మరి మీరు వాక్యం విని దాని ప్రకారం గైకొనే బుద్ధిమంతుల్లా ఉన్నారా? వాక్యము విని దాన్ని గైకొనని, దాన్ని పట్టించుకొని బుద్ధిహీనుడిగా ఉన్నావా? వెలిగించబడి పరిశుద్ధాత్మతో నింపబడిన బుద్ధిగల కన్యకలా ఉన్నావా సంగమా? లేదా వెలిగించబడి పరిశుద్ధాత్మలో తగ్గిపోయి బుద్ధి లేని కన్యకలా ఉన్నావా? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నాయి.